నమస్తే అండి, నేను rajak. ఇసుక మొత్తాన్ని కూడా మేము ఉచితంగా ఇస్తున్నామని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంటే, టీడీపీ గవర్నమెంట్, కూటమి ఎన్డీఏ గవర్నమెంట్ చెబుతూ ఉంటే, దీని మీద వైసీపీ వాళ్ళు ఒక రాద్ధాంతం అయితే స్పష్టంగా చేయడం అయితే జరుగుతుంది. పైన ఉచిత ఇసుక విధానం అని చెప్పి కింద కొంత రుసుము చెల్లించాలని చెప్పేసి టన్ను కింద అని చెప్పేసి పెట్టడం జరిగింది. అది ఏరియాని బట్టి అయితే మారడం అయితే జరుగుతుంది అనమాట. కొన్ని ప్రాంతాల్లో అది 200 రూపాయలు ఉండొచ్చు, 500 రూపాయలు ఉండొచ్చు, 700 రూపాయలు ఉండొచ్చు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అంటే ఉన్న దూరాన్ని బట్టి వాటిని బట్టి ఛార్జ్ చేయడం అయితే జరుగుతుంది. అసలు నిజంగా ఇసుక ఉచితంగానే ఇస్తానని చెప్పేసి ఈ ఛార్జెస్ తీసుకోవడం ఏంటి, దీని వెనుక కారణం ఏంటి? పైగా ఇది డిజిటల్ ట్రాన్సాక్షన్స్ మాత్రం ఎందుకు చేయమంటున్నారు? ఎట్టి పరిస్థితుల్లో కూడా నోట్లు కాగితాలని ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దని ఎందుకు చెప్తున్నారు? వెనక ఉన్నటువంటి లాజిక్ ఏంటి? సో దీంట్లో చివరాఖరికి జనసేన టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా ఈ ట్రాప్లో పడుతున్నారు, వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి ట్రాప్లో. గత 5 సంవత్సరాల్లో వైసీపీ వాళ్ళు కూడా ఇసుక పాలసీ ఒకటి తీసుకొచ్చి మరి దాన్ని పంచినారు కదా, ఇచ్చినారు కదా. సో అప్పుడున్నటువంటి రేట్లు ఇప్పుడున్నటువంటి రేట్లు నేను పెడతాను. అదేవిధంగా ఇంకో విషయం ఏంటంటే అసలు ఉచిత ఇసుక అంటే ఏంటి, ఇక్కడ రేట్లు ఎందుకు అంటున్నారు? పైన ఉచిత ఇసుక అని చెప్పేసి బోర్డు పెట్టినారు, కిందకు వస్తే మాత్రం కొంత రేట్లు పెట్టినారు. కారణం ఏంటంటే ఇసుక రీచ్లు ఇప్పుడు ఇదివరకు ఎలా ఉండేదంటే డైరెక్ట్గా ఇప్పుడు ఉదాహరణకి కృష్ణా రివర్ తీసుకుందాం. కృష్ణా జిల్లాలో కొన్ని గ్రామాల్లో ఇసుక రీచ్లు అయితే పెట్టడం అయితే జరిగింది. అంటే డైరెక్ట్గా మన లారీ ఏదైతే ఉందో లారీ కానీ ట్రాక్టర్ కానీ డైరెక్ట్గా ఇసుక రీచ్లోకి వెళ్ళిపోయి అక్కడ పనోళ్ళు ఉంటారు, ఇసుక క్వారీ ఉంటుంది కదా, ఆ క్వారీలో కొంతమంది పని చేస్తారు. సో వాళ్ళు ఆ లారీలో లోడ్ చేసేవాళ్ళు, అక్కడ నుంచి అది డైరెక్ట్గా వెళ్ళిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఇసుక ఎవరైతే కొనుక్కోవాలనుకుంటారో వాళ్ళు ఎవరెవరికి ఛార్జ్ చెల్లించాలి? అక్కడ ఎవరైతే ఆ బండిని లోడ్ చేస్తారో అన్లోడ్ చేస్తారో వాళ్ళకి చెల్లించాలి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. సో ఏదైతే ఆ ఇసుక ఉందో అది ఒక ఆ ఇసుక రీచ్ నుంచి ఎక్కడికైతే డెస్టినేషన్కి పోవాలో అక్కడ దాకా దానికి సంబంధించిన ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉండేవి. సో ఇదనమాట లెక్క ప్రకారం. ఇది ఇప్పుడు ఏంటంటే ఇంతకు ముందు అయితే కనుక ఇసుకని లెక్క ప్రకారం ఆ రీచ్లో కొంటే కూడా దానికి ఎంతో ఛార్జ్ చెల్లించాల్సి ఉండేది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇసుక రీచ్లో డైరెక్ట్గా రివర్లోకి దిక్కకుండా ఆ ఇసుకని అక్కడ తవ్వి ఒక ప్లేస్కి తీసుకొచ్చి పెద్ద గుట్టగా వేస్తున్నారు. అది 100 టన్నులు ఉండొచ్చు, 1000 టన్నులు ఉండొచ్చు, 10,000 టన్నులు ఉండొచ్చు. సో ఒక పెద్ద గుట్టగా అయితే వేయడం అయితే జరుగుతుంది. అక్కడ నుంచి ఎవరికైతే పంపించాలో, ఎవరికైతే ఆ ఇసుక కొనుక్కోవాలనుకుంటారో, అక్కడ నుంచి తీసుకెళ్లాలనుకుంటారో, సో వాళ్ళు ఇప్పుడు కొంత రుసుముని చెల్లించాల్సి వస్తుంది. సో ఇక్కడ పరిస్థితులు ఏంటంటే, ఇక్కడ ఈ డబ్బులు పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఇప్పుడు కృష్ణా రివర్ అనుకుందాం. కృష్ణా రివర్లో ఉన్నటువంటి ఇసుకని కొన్ని లారీల చేత దానిలో ఏపించి తర్వాత ఆ గుట్ట మీదకి ఇసుక మెయిన్ రీచ్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. ఒక ఓపెన్ ప్లేస్, ఒక 5 ఎకరాలు 10 ఎకరాల ప్లేస్ ఉంటే అక్కడ ఒక పెద్ద గుట్టగా పోయాలి. ఇప్పుడు ఈ రివర్లో నుంచి ఉన్నటువంటి ఇసుక మొత్తాన్ని తవ్వడానికి ఏం వాడుతున్నారు? జేసీబీలు వాడుతున్నారు. జేసీబీకి డీజిల్ డబ్బులు ఎవరిస్తారు? జేసీబీకి ఆపరేటర్ డబ్బులు ఎవరిస్తారు? ఒక లారీని లోడ్ చేయాలంటే ఎంత టైం పట్టిద్ది, ఎంత పట్టిద్ది, దానికి అన్లోడ్ ఎంత అవుతుంది? సో ఈ లెక్కలన్నీ తర్వాత వాళ్ళు ఉచితం ఇసుకే. బేసిక్గా నువ్వు రీచ్లో లోపలికి వెళ్ళిపోయి రివర్లో ఉంటే కనుక రివర్లోకి వెళ్ళిపోయి నువ్వు ఇసుక తెచ్చుకుంటే ఫ్రీ లెక్క ప్రకారం అది. బట్ ఏంటంటే అడ్డగోలుగా ఒక పద్ధతి పాడు లేకుండా, ఒక లెక్క లేకుండా ఇసుకని అక్కడికి వెళ్ళేసి తోమేయడం జరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి ఒక ఓపెన్ ప్లేస్ చేసి ఒక పెద్ద పెద్ద గుట్లగా పోసి అక్కడ మొత్తానికి లెక్కలతో సహా డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయించడం అయితే జరుగుతుంది అనమాట. ఇప్పుడు వీళ్ళు పట్టుకున్న కాంటెక్స్ట్ ఏంటంటే, ఈ ఇసుక ఫ్రీ అన్నారు కదా, మొత్తం మరి జీరో చేసేయాలి కదా, అంటే ఇసుక ఫ్రీ కానీ ఇసుక నదిలో నుంచి ఏదైతే ఈ రీచ్ వరకు తీసుకొస్తారో ఇక్కడ వరకు తీసుకురావడానికి గల ఛార్జెసే ఇవన్నమాట. నెంబర్ 1. నెంబర్ 2 ఛార్జెస్ ఏంటంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి ఛార్జెస్ని కూడా ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుతుంది అనుకుంటా బహుశా. సో అది ఏరియాని బట్టి మారుతా ఉన్నటువంటి పరిస్థితి. అది తప్ప ఇసుక ఫ్రీ అంటే మళ్ళీ చెప్తున్నా, రివర్లో ఉన్న ఇసుక ఫ్రీ, కానీ రివర్లో ఉన్నటువంటి ఇసుకని ఇక్కడ దాకా తీసుకొచ్చి ఒక 5 ఎకరాలు 10 ఎకరాల్లో అక్కడ పెద్ద కొండలా మార్చి చేసిన తర్వాత అక్కడ లారీల్లో మళ్ళీ అక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేయడానికి కోసం అని చెప్పేసి అక్కడ కూడా జేసీబీలు వాడుతున్నారు, లేదంటే మనుషుల్ని వాడుకోవడం అయితే జరిగిద్ది అనమాట. మరి ఈ మనుషుల్ని వాడుకున్న దానికి కూడా ఇంకా గవర్నమెంటే డబ్బులు చెల్లించాలి, లేదు ఇంటికి చెల్లేదాకా కూడా గవర్నమెంటే మొత్తం చూసుకోవాలంటే ఎలా కుదిరిద్ది? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నదిలో ఉన్న ఇసుక ఫ్రీ, అక్కడ నుంచి తీసుకొచ్చినటువంటి ఇసుక ఎక్కడైతే రీచ్లో కొండలా పోస్తున్నారో మళ్ళీ అక్కడ ఉన్నటువంటి ఇసుకని లారీల్లోకి ఎక్కడైతే ఎత్తుతున్నారో వీళ్ళకి చెల్లించే ఛార్జెస్ ఈ డబ్బులు. ఆ జేసీబీలకు కావచ్చు, ఆ మ్యాన్ పవర్కి కావచ్చు, వాటికి యూజ్ చేసేటటువంటి డబ్బులే ఆ డబ్బులు. మరి వాళ్ళకి ఇవ్వాలి కదా. ఉట్టి పుణ్యానికి జేసీబీతో పోసాడు కదా, ఇసుకని తోవేసి జేసీబీతో పోసేయలేదు కదా. సో మరి దానికైనా డబ్బులు చెల్లించాలి కదా. ఇప్పుడు కట్టే డబ్బులన్నీ కూడా దానికి సంబంధించినవే తప్ప కొంతమంది కావాలని చెప్పేసి కోడిగుడ్డు మీద ఏకలు బీకుతున్నారు. అది మళ్ళీ ప్లేస్ని బట్టి మారుతుంది, అదేవిధంగా డిస్టెన్స్ని బట్టి మారుతుంది. ఆ విషయాన్ని మీరు గమనించాలా. ఎందుకంటే కొంతమందికి ఒక 10 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండొచ్చు, 5 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండొచ్చు, 20 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉండొచ్చు. డిస్టెన్స్ని బట్టి మారుతూ ఉంటుంది. ఎందుకంటే డీజిల్ అనేది ఉచితంగా రావట్లేదు కదా గవర్నమెంట్కి. సో ఈ లెక్కలన్నీ వేసిన తర్వాత పెట్టినటువంటి రేట్స్. ఇంకా డిజిటల్ ట్రాన్సాక్షన్ విషయానికి వస్తే కనుక ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రాడ్ జరగకుండా. ఎందుకు ఫ్రాడ్ జరిగిద్దని చెప్తున్నానంటే మనందరికీ తెలిసిందే, ఆంధ్ర రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో లిక్కర్ మీద ఎక్కడా కూడా పెద్దగా డిజిటల్ ట్రాన్సాక్షన్ చేయలేదని చెప్పేసి ఒక అపవాదం అయితే ఉంది. డిజిటల్ ట్రాన్సాక్షన్ చేస్తే కనుక ఎందుకు చేశారు, ఎక్కడి నుంచి చేశారు, ఏంటి కథ అనేది ప్రతి దానికి ఒక లెక్క ఉంటుంది. ఎవడైనా మధ్యలో దోచుకు తిందామని చెప్పేసి కాసుకొని కూర్చుంటే ఒప్పుకోవడానికి పరిస్థితులు ఉండవు. కాబట్టి మళ్ళీ చెప్తున్నా, రోజుకి 20 టన్నులు ఇసుక, మీరు ఆ ఇసుక రీచ్ దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి అది బయటకు పట్టుకెళ్ళే వరకు మిమ్మల్ని పోలీసులు ఆపకుండా ఉండాలంటే కూడా దానికి సంబంధించి కంప్లీట్గా వాళ్ళు కొన్ని స్లిప్పులు అయితే మీకు ఇవ్వడం అయితే జరిగిద్ది అనమాట. కాబట్టి మరి వీటన్నిటికీ మ్యాన్ పవర్ అంతా కొంతగా డబ్బు కావాలి కదా. మరి నాకు అది అర్థం కాదు. ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ, ఇసుక ఫ్రీ అంటే నదిలో ఉన్న ఇసుక ఫ్రీనే. నదిలో ఉన్న ఇసుకను ఒక పెద్ద గుట్టలా పోసి ఆ గుట్టలో ఉన్నటువంటి ఇసుకని ట్రాన్స్పోర్ట్ చేయడం కోసం చెప్పేసి లారీలకు ఉపయోగించుకోవడానికి జేసీబీలని మ్యాన్ పవర్ను ఉపయోగించుకుంటాడు కాబట్టి దానికి కట్టాల్సినటువంటి డబ్బులు అయ్యి. సో ఇది తెలుసుకోకుండా అడ్డదిడ్డాలుగా అడ్డగోలుగా ఫ్రీ ఫ్రీ అన్నారు కదా, మరి కింద ఏంటి ఇంత డబ్బు చెల్లించాలని చెప్పేసి రాసినారంటే ఇది రాసిన కారణం దానికి. అది ట్రాక్టర్కి ఎంత ఉంటుంది, లేదంటే పెద్ద లారీకి ఎంత ఉంటుంది, లేదా 12 టైర్ లారీకి ఎంత ఉంటుంది. సో మారుతుంది అనమాట. కాబట్టి ఆ విషయాన్ని గమనించండి, గుర్తెరగండి, తప్పుగా అర్థం చేసుకోబాకండి. ఎలా ఉందంటే ఇప్పుడు పరిస్థితి గత 5 సంవత్సరాల్లో మరి చెల్లించలేదంటే చెల్లించినారు, భారీ స్థాయిలో చెల్లించినారు. వింత ఏంటంటే ఒక లారీ అప్పుడు ఇసుక ఒక 15,000 ఒక 30,000 అనుకుంటే ఇప్పుడు 7,000 8,000కు వస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి లెక్కలైతే తేలుతున్నటువంటి పరిస్థితి. కాదు కూడదు, ఇంకా మనం అట్లాగే వేద్దాం. నా దగ్గరకు ఒక లిస్ట్ అయితే బయటకు వచ్చింది, ఇంతకుముందు పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే డిస్టిక్ వైజ్ నేను చెప్తా. ఇప్పుడు అల్లూరి సీతారాం అల్లూరి ఈ దీంట్లో హైయెస్ట్ లోయెస్ట్ వచ్చేసి 300 రూపాయలు టన్నుకు కానీ టీడీపీ వాళ్ళు తీసుకుంటే, టీడీపీ ప్రభుత్వం తీసుకుంటే, వైసీపీ వాళ్ళు వచ్చేసి 1600 నుంచి 749 నుంచి 1600 వరకు తీసుకున్నారంట. అనకాపల్లి విషయానికి వస్తే కనుక టీడీపీ ప్రభుత్వంలో దాదాపు 1225 తీసుకోగా టన్నుకి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో 1600 తీసుకున్నారంట. అనంతపూర్ విషయానికి వస్తే కనుక టీడీపీ ప్రభుత్వంలో 195 రూపాయలు తీసుకోగా వైసీపీ ప్రభుత్వంలో 660 నుంచి 818 రూపాయలు తీసుకున్నారంట. బాపట్ల విషయానికి వస్తే కనుక టీడీపీ గవర్నమెంట్లో ఇప్పుడు 197 రూపాయల నుంచి 665 మధ్య తీసుకుంటుంటే వైసీపీ గవర్నమెంట్లో వచ్చేసి 553 నుంచి 1088 తీసుకున్నారంట. సో ఈ విధంగా నేను ఒక పక్క లిస్టు పెడతా, మీరు కావాలంటే చూసుకోండి. చెప్పేదైతే ఒక్కటే కాదు, లారీల్లో కూడా వీళ్ళే ఫ్రీగా వేయాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళే ఫ్రీగా దించాలి, ఇంకా ట్రాన్స్పోర్ట్ కూడా వీళ్ళే ఫ్రీగా వేయాలంటే ఎలా చెల్లుబాటు అయితే నాకైతే అర్థం కావట్లేదు. మరి దీనికి సంబంధించి ఎలాంటి విషయం చెప్తారో చూడాలి.